హాస్టల్ నిర్వాహకుడి భాగోతం బయటపడింది. వీడియోలతో సాఫ్ట్వేర్ ఉద్యోగినికి బెదిరింపులకు పాల్పడిన సంఘటన వెలుగు చూసింది. యువతి న్యూడ్ వీడియోలు తీసి బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నాడు. అంతే కాదు యువతిని బెదిరించి ఏకంగా రెండు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు వరకు వసూలు చేశాడు. దీంతో బాధితురాలు నిడదవోలు పోలీసులను ఆశ్రయించింది. నిందితుడు దేవనాయక్ అలియాస్ మధు సాయికుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు.
దీనిలో ఆ, ఒక విక్టిమ్ తను హైదరాబాద్లో విప్రో కంపెనీలో నాన్ IT సంబంధించి జాబ్ చేస్తుంటది. ఇరవై ఒకటిలో అక్కడ వాళ్ళ స్నేహితురాలు ఒక ఆవిడ పరిచయం అయితే, ఆ చిన్ననాటి స్నేహితురాలు, ఆవిడ ద్వారా ఆవిడ ఈ భర్త అయిన దేవా నాయక్, ఇతను గుంటూరు జిల్లా, ఇతనితో ఆ, పరిచయం అయితే వీళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అందరూ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ లేడీ అను ఆ నాయక్ ఇద్దరు భార్యాభర్తలు. ఈ అమ్మాయికి స్నేహితురాలు ఆ నాయక్ వైఫ్. వాళ్ళు కొంతకాలం ఉన్న తర్వాత ఈ అమ్మాయికి ఇంటికి వచ్చేసింది. ఈ సందర్భంగా ఏంటంటే ఈ కుర్రోడు ఆ అమ్మాయి ఆ, పాత ఫ్రెండే కాబట్టి ఫోన్ చేసి నీకు సంబంధించిన కొన్ని ఆ, నూడు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి, అంటే ఇట్లా తను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తీసామని ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని చిన్నగా ఆ, భయపెట్టి ఆవిడ దగ్గర నుంచి దపదపాలుగా సుమారు రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేలు వరకు ఆ, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మరియు డైరెక్ట్గా ఆ, డబ్బులు తీసుకోవటం, ఆ, ఫోన్పే ద్వారా ఆ, తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దాంతో అతను విలాసవంతమైన జీవితం స్టార్ట్ చేశాడు భార్యతో కలిసి. యాక్చువల్గా వాడి దగ్గర ఆ, వీడియోలు వేరే ఈ అమ్మాయి ఇల్లీగల్గా చేసిన ఇష్యూస్ మీద వీడియోలు ఏమి లేవు. హాస్టల్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు అట్లాంటి ఫోటోలు ఏదో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయని చెప్పి చేసి భయపెట్టి డబ్బులు లాగాడు. ఈ సందర్భంగా మనకి ఇట్లాంటి ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే ప్రజల్లో ఎక్కడైనా సరే ఉంటే, ఎవరన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆదిలోనే స్టార్టింగ్లోనే పోలీసులు తెలియజేస్తే మనం కంట్రోల్ చేస్తాం, కేసు కడతాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు సుమారు పాపం రెండు లక్ష రెండు కోట్ల యాభై మూడు లక్షలు లాస్ అయిన తర్వాత ఇప్పుడు మనం మన దగ్గరకు వచ్చారు, ఇంకా వేధిస్తున్నాడని వచ్చారు. లేకపోతే ఇక్కడితో వదిలిపెడితే వాళ్ళు ఇక పోలీసు దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఫర్దర్గా కూడా వేధిస్తున్నాడని చెప్పి ఆ, వాళ్ళు ఇంకా లాభం లేదు, మనం ముందుకు వెళ్ళాల్సిందని చెప్పి ధైర్యంతో మన దగ్గరకు వచ్చారు.